శ్రీమాత్రే నమః. భగవద్బంధువుడా నమస్తమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. జగదాంబిక జగన్మాత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి కృపాకటాక్షాలు ఎల్లవేళలా అందరిపై ఉండాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః. ఈరోజు చెప్పబోయే విషయం ఏమిటంటే కనుక, శక్తిపీఠాలు దర్శించుకుంటే ఫలితం ఏంటి, ఏ శక్తిపీఠం దర్శించుకుంటే ఎంత ఫలితమో చెప్పుతూ ఉన్నాను. మనకి ఇంపార్టెంట్ నూట ఎనిమిది శక్తిపీఠాలు మనకున్న శక్తిపీఠాలు శాస్త్ర ప్రమాణంలో నూట ఎనిమిది. అందులో అన్ని నూట ఎనిమిది దర్శించుకోలేం కాబట్టి పద్దెనిమిది శక్తిపీఠాలు దర్శించుకోవాలి. ఒకవేళ కనుక పద్దెనిమిది కూడా కానప్పుడు మూడు శక్తిపీఠాలు దర్శించుకోవాలి. మొట్టమొదటిది కామాఖ్య, యోని స్థానం పడ్డది. సృష్టి ఆరంభం మొత్తం అక్కడ నుంచి కాబట్టి యోని స్థానం పడ్డది అమ్మవారిది కామాఖ్య. మంగళగౌరి గయాలో అమ్మవారిని దర్శించుకోవాలి. వక్షస్థలం పడ్డది. సృష్టి స్థితి, సృష్టి ఆడ స్థితి ఈడ గయాల దర్శించుకోవాలి. ఆ అమ్మవారు దర్శించుకుంటే కనుక చాలా శ్రేయస్కరము. కారిణి అంటే కనుక మొత్తం కూడా ఇచ్చేసేది ఉజ్జయిని మహంకాళి. ఈ అమ్మవారిని పద్దెనిమిది శక్తిపీఠ నూట ఎనిమిది శక్తులు కుదిరినప్పుడు పద్దెనిమిది శక్తిపీఠాలు, పద్దెనిమిది శక్తిపీఠాలు కుదిరినప్పుడు ఈ మూడు శక్తిపీఠాలు దర్శించుకున్నా కూడా చాలా చాలా శ్రేయస్కరము. దైవభక్తిలో ఎవరైతే నిమగ్నమై పూజిస్తూ అర్చిస్తూ ఆచరిస్తూ ఉంటారో ఎప్పటికైనా సరే మోక్షానికి మార్గం దక్కుతూ ఉంది. మనుషులను నమ్మి మోసపోకండి, దైవాన్ని నమ్మి దైవం మీద భక్తి భావన పెట్టండి. ఎవరినైనా సరే దైవ స్వరూపంగా భావించుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఆ జగదాంబిక జగన్మాత కృపాకటాక్షాలు సిద్ధించాలని మనసావాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఆ కామాఖ్యలో అమ్మవారికి వైభోగమైన జాతర ఇరవై ఐదవ తారీఖు నుండి నెల రోజుల పాటు ప్రత్యేకమైన జాతర జరుగుతూ ఉంది. కావున అవకాశం ఉన్నవారు ఆ జగన్మాతను దర్శించుకొని రండి. ఎందుకంటే కనుక మొట్టమొదటిగా అక్కడ గయా కాశీకి పోయినప్పుడు గయాలు దర్శించుకోండి. వచ్చినప్పుడు రిటర్న్లో ఉజ్జయిని మహంకాళిని దర్శించుకొని రండి. ఆ జగన్మాత ఎల్లవేళలా మనపై కృపాకటాక్షాలు విరజిల్లుతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే కల్మషం అనేది లేకుండా దైవ దర్శనం చేసుకుంటే కనుక ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. నేను బాగుండాలి, నాతో ఉన్నవారందరూ బాగుండాలని కోరుకోండి. ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. శ్రీమాత్రే నమః.